Guntakal నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం మరియు ఆయన సోదరుడు శ్రీ GummanurNarayanaswamy కసాపురం గ్రామం నందు ప్రసిద్ధిగాంచిన SriNettikantiAnjaneyaswamy వారి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఈరోజు జరిగే శ్రీ హనుమన్ మహాశోభయాత్ర సందర్భంగా ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్మాణానికి BhoomiPooja చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ ఆలయ కమిటీ ఈవో మరియు గ్రామ ప్రజలు సహకారంతో SriNettikantiAnjaneyaswamy వారి దేవాలయమును ఎంతో శోభనీయంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో నేను కూడా ఒక భాగమైనందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ సందర్భంగా ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి ఆలయ నిర్మాణానికి విరాళాలు అందించారని, ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Guntakal నియోజకవర్గం భక్తులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమద్గదాండకోటి దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత శ్రీ రామచంద్రస్వామినః ఎం నెట్టికంటి AnjaneyaSwamy నః కృపయా శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్యాణాం ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యాణాం శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యాణాం శ్రీ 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 త్రిదండజన శ్రీమన్నారాయణ రామానుజీయ స్వామి శ్రీచరణానాం మంగళాశాసనపూర్వకం లోకకళ్యాణార్థం రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం క్షేత్రాభివృద్ధ్యర్థం ధనవరం.